వార్ టూ టీజర్ కాదు, హాలీవుడ్ రేంజ్ని తలపించేలాగా ఉంది అంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేసిన మాస్ మహారాజా రవితేజ గారు. యంగ్ టైగర్ jr ఎన్టీఆర్ గురించి మాస్ మహారాజా రవితేజ గారు ఇలాంటి కామెంట్స్ చేయడంతో ఈ కామెంట్స్ కాస్త ప్రస్తుతం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. రవితేజ గారికి ఎన్టీఆర్ అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే ఎన్టీఆర్ నుంచి ఎలాంటి సినిమా అప్డేట్స్ ఉన్నా కానీ ఖచ్చితంగా రవితేజ గారు తెలుసుకుంటారు. అయితే ఈ నేపథ్యంలోనే ఎన్టీఆర్ యొక్క పుట్టినరోజు సందర్భంగా ఎంతో గ్రాండ్గా వార్ టూ టీజర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి రవితేజ గారు వెంటనే ఈ టీజర్ని వీక్షించారట. అనంతరం ఆయన మాట్లాడుతూ, యంగ్ టైగర్ jr ఎన్టీఆర్ని చూస్తుంటే ఈయన మాత్రం నటిస్తున్నట్టు లేదు, ఏకంగా పాత్రలో లీనమైపోయి జీవించేశాడు. ఇది టీజర్ కాదు, హాలీవుడ్ రేంజ్ని తలపించేలాగా అద్భుతమైన రికార్డ్స్ని కొల్లగొట్టేలాగా ఈ టీజర్ ఉంది. నన్నైతే ఈ టీజర్ ఎంతగానో ఆకట్టుకుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే టీజర్లోని సన్నివేశాలు అలాగే యాక్షన్ ఎలివేషన్స్ అన్నీ కూడా నాకు గూస్ బంప్స్ తెప్పించేశాయి. ఇక jr ఎన్టీఆర్ యొక్క వాయిస్ ఓవర్తో వచ్చినటువంటి ఆ యొక్క డైలాగ్ మాత్రం నేను ఎప్పటికీ కూడా మర్చిపోలేను. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ టీజర్ చూస్తుంటే ప్రతి ఒక్కరికి చెమటలు పట్టేలాగా ఉంది అంటూ యంగ్ టైగర్ jr ఎన్టీఆర్ గురించి అలాగే ఈ వార్ టూ టీజర్ గురించి కీలకమైన వ్యాఖ్యలు చేశారట మాస్ మహారాజా రవితేజ గారు. రవితేజ గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యలు కాస్త ప్రస్తుతం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది.